మహిళల రక్షణకు కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. నీటి యాజమాన్య సంస్థ ద్వారా అమలవుతున్న కార్యక్రమాలపై DRDA సమావేశ మందిరంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా వలసల నివారణకు కృషి చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. కన్వర్జెన్సీ నిధులతో సీసీ రోడ్లు, మురుగు కాలువల నిర్మాణం, చెరువుల అభివృద్ధి వంటి కార్యక్రమాలు చేపడుతున్నట్టు వెల్లడించారు. ఇంకుడు గుంతలు, గోకులాలు, ఉద్యాన సాగు, పట్టుపురుగుల పెంపకం, పశుగ్రాసం పెంపకం వంటి అంశాలపై అధికారులతో సమీక్షించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలు అందిన ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా అధికారులు కృషి చేస్తున్నారని మంత్రి తెలిపారు.
ప్రతి ఇష్యూని కూడా సార్ట్అవుట్ చేయడానికి మనం పనిచేస్తున్నాము. ఈరోజు మహిళలపై గత పదేళ్లుగా ఎవరైనా చేసిన కేసు ఏమైనా ఉంటే వాళ్ళ మీద రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ అలాగే తెలుగు ఈరోజు యాప్ కూడా తీసుకొచ్చి యాప్లో కూడా జియో కోఆర్డినేట్స్ బేస్ చేసుకొని దానికి టైం ఫ్రేమ్ పే చేసి ఇస్తూ ఆఫీసర్ని కూడా యాక్షన్ తీసుకోవడానికి కూడా ఒక లైన్ ఆఫ్ సిస్టమ్ తీసుకొచ్చి మహిళలకు సెక్యూరిటీ ఇచ్చే దశగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రతి ఇష్యూను కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ఈరోజు మనం చూసుకుంటే గత ఆరు నెలలుగా ఒక ఇష్యూ అయింది రాంభద్రపురంలో. ఆ రాంభద్రపురంలో ఇష్యూ ఆయనకి ట్వంటీ ఇయర్స్ జైలు శిక్ష పడేలాగా ఈ డిస్ట్రిక్ట్ పోలీస్ యంత్రాంగం పనిచేసింది. చాలా అంటే కాన్సన్ట్రేటెడ్గా, ఫోకస్డ్గా ఈ ప్రభుత్వం పనిచేయడానికి ఎటువంటి మహిళలపై ఎటువంటి చర్య చేసినా యాక్షన్ తీసుకునే పరిస్థితి పరిపాలన ఉంటుందనేది మనం చూస్తున్నాము, చేయబోతున్నాము.